తిరుమల శ్రీవారి దర్శనార్థం తిరుపతి విమానాశ్రయం చేరుకున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజుకు ఘన స్వాగతం పలికిన బీజేపీ శ్రేణులు. ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, చంద్రబాబు నాయుడుపై నిప్పులు చెరిగిన సోము వీర్రాజు. భారతీయ జనతా పార్టీ అమరావతిలో రైతులను అభివృద్ధి చేయమని కోరుకుంటోంది. భారతీయ జనతా పార్టీ చంద్రబాబు నాయుడు ఏమీ చేయకుండా దొంగ నాటకాలు ఆడాడని సోము వీర్రాజు అన్నారు. 7200 కోట్లు ఖర్చు పెట్టి ఒకరాయైనా రైతులకు వేశావా అని ఏబీఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు అడిగారు. మూడు రాజధానులు ఏంటి? మేము అమరావతిలోనే రాజధాని ఉండాలని అంటున్నాం. మీకు డౌట్ ఏంటి? డౌట్ను మీరు చంద్రబాబు నాయుడుని అడగాలి. 7200 కోట్లు ఏం చేశారు? పక్కన ఎయిమ్స్ బిల్డింగ్ 1800 కోట్ల రూపాయలతో బీజేపీ వాళ్ళు గొప్పగా కడితే మరి చంద్రబాబు నాయుడు ఏం చేశాడు అని అడిగే దమ్ము. పక్కన ఎయిమ్స్ బిల్డింగ్ 1800 కోట్ల రూపాయలతో బీజేపీ వాళ్ళు గొప్పగా కడితే మరి చంద్రబాబు నాయుడు ఏం చేశాడు అని అడిగే దమ్ము మీ ఏబిఎన్ ఛానల్ కు దమ్ము ఉందా అని అన్నారు. బీజేపీని అడుగుతారా? బీజేపీ 9000 ఎకరాల అభివృద్ధి చేస్తానంటుంది. 64,000 పట్టాలు ఆ యొక్క రైతులకు ఇవ్వమని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. స్వాగతం పలికిన వారిలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి భానుప్రకాష్ రెడ్డి, రాష్ట్ర మీడియా ప్రతినిధి కోలా ఆనంద్, బీజేపీ కార్యదర్శి సామంచి శ్రీనివాస్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.